ప్రజలకు చేరువగా చేరే కార్యక్రమాలను చేపడుతున్న కార్యక్రమంలో భాగంగా ఓన్లీ పాలకుర్తే కాదు, ఈ telangana రాష్ట్రం నుండి, telangana రాష్ట్రంలో అన్ని జిల్లాల నుండి కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితులై ఈ రోజున పాలకుర్తి నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మున్ముందు కూడా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ ఏ ఎన్నికలు వచ్చినా నూటికి నూరు శాతం గెలిపించుకోవడానికి ఈరోజు కార్యకర్తలందరూ ఉత్తేజంగా ఉన్నారు. కార్యకర్తలు ఎటువైపు అయితే పోతారో నాయకులు కూడా అటువైపు పోవడానికి ప్రయాణం చేయడానికే సంసిద్ధం అవుతారు. ఆ కోణంలోనే ఈ రోజున కొంతమంది ఉండిపోయిన నాయకులు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి మరి ఈరోజు గాంధీ భవన్కి వచ్చారు. మరి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు చేపట్టిన కార్యక్రమం ప్రజా పరిపాలనలో సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రజలకు చేరువకు పోతున్నాయి. ఈ రోజున బస్సు సౌకర్యం కానీ, ఫ్రీ బస్సు కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, సామాన్యునికి ఒక రైతు రైతు రుణమాఫీ కానీ, ఈ రోజున మరి సన్న బియ్యం కానీ పేద ప్రజలకు చేరువగా పోతున్న ఈ ప్రభుత్వానికి ఇంకా చేదోడు వాదోడుగా చేయంది ఏది చేయూతనిద్దామనే ఉద్దేశంతో ఈ రోజున పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి జాయిన్ అవ్వడం జరుగుతుంది.
సార్, ఇరవై ఏడో తారీఖున వరంగల్లో భారీ బహిరంగ సభ బీఆర్ఎస్ పార్టీ నిర్వహిస్తుంది. దానికి ముందే పాలకుర్తిలో బీఆర్ఎస్ బిగ్ షాక్ చెప్పుకోవచ్చా?
బిగ్ షాక్ అనేది ఎన్నికల ముందే బిగ్ షాక్ ఇచ్చారు పాలకుర్తి ప్రజలు. ఈ రోజున దయాకర్ రావు మాట్లాడే మాటలకి పొంతనలేని మాటలు అవి. ఈ ప్రెస్ కూడా రిలీజ్ అయింది, మనిషికి ఐదు వందలు ఇస్తాం, మీరు సమావేశానికి రండి అని.
రెండు వందలు మూడు వందలు ఇస్తే ఎన్ని రోజులు అసలు?
రెండు వందలు మూడు వందలు ఇస్తే సరిపోవు, ఐదు వందలు ఇవ్వాలని. మరి ఈ రోజున ఆయన మాట్లాడే మాటలు, మరి ఈ రోజున పది సంవత్సరాలు గత పది సంవత్సరాలు ప్రజ ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా మరి ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈ రాష్ట్రంలో ప్రజలు ఇచ్చారంటే దానికి నిదర్శనం వాళ్ళు చేయలేని పనిని ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముందుకెళ్తూ చేస్తున్నారు.
సార్, పాలకుర్తి నియోజకవర్గంలో స్థానిక సంస్థలలో ఎన్ని సీట్లు గెలవబోతున్నారు, ఎలా ఉండబోతుంది?
పాలకుర్తిలో స్థానిక సంస్థలలో స్వీప్ మేము గత ఎన్నికల్లో ఏది సార్వత్రిక ఎన్నికల్లో మా నియోజకవర్గ పాలకుర్తి నియోజకవర్గంలో నలభై ఏడు వేల మెజా పైచిలుకు మెజార్టీ ఇచ్చాం.
ఉంటారు ప్రతి చెప్తాం. ప్లీజ్.
తద్వారా వెంటనే జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఇంకా మెజార్టీ పెంచుకున్నాం పెంచుకున్నాం మెజార్టీ నలభై ఏడు వేల పైచిలుకు మెజార్టీని ఇంకా పెంచుకున్నాం. ఈ స్థానిక సంస్థలలో నూటికి నూరు శాతం అన్ని గ్రామాలలో సర్పంచ్లను, ఎంపీటీసీలను, జడ్పీటీసీలను మొత్తానికి మొత్తం కాంగ్రెస్ కైవసం చేసుకుంది, చేసుకోబోతు పోబోతుంది.